పెదవేగి మండలం రాట్నాలకుంట గ్రామంలో వెలిసిన శ్రీ రాట్నాలమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో నూతనంగా నిర్మించిన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం ఆరుద్ర నక్షత్ర మాస శివరాత్రి సందర్భంగా పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు కార్తీక్ శర్మ తెలిపారు. ఈ సందర్భంగా స్వామివారిని శాకాంబరిగా అలంకరించడం జరిగిందని, ముందుగా చండీ ప్రదక్షిణ నిర్వహించి స్వామివారికి అభిషేకాలు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో దూర ప్రాంతాల నుండి మహిళా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అభిషేకాలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం ఆలయ ఆవరణలో ఉన్న అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో శ్రీ రాట్నాలమ్మ తల్లి ఆలయ మాజీ చైర్మన్ రాయల ఉమామహేశ్వరరావు, మంచునేని శ్రీనివాసరావు, కృష్ణ తేజస్వి, పాలడుగు నరసింహారావు దంపతులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అటు వెళ్తే బెటర్, బాగా కనిపిస్తుంది.
కూర్చోండి. లోపల స్వామివారికి అలంకారం అవుతుంది. ఇక్కడ స్వామివారికి అలంకారం అయ్యేంత వరకు కూర్చొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించుకొని వెళ్ళారు.